జగ్గంపేట నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకనే పాటంశెట్టి సూర్యచంద్ర అవాస్తవాలు మాట్లాడుతున్నారని టీడీపీ మండల అధ్యక్షుడు వీరంరెడ్డి కాశీబాబు మండిపడ్డారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ హయాంలో ఏలేరు ఆధునీకరణతో పాటు ప్రజా సమస్యల పరిష్కారానికి స్పష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్తుంటే ఉనికి కోసమే సూర్యచంద్ర అవినీతి ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. సాక్ష్యాలు లేని విమర్శలు మానుకోవాలని, నియోజకవర్గ ప్రజల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు ఆయనకు లేదని హితవు పలికారు. ప్రజల మద్దతు కోల్పోయి కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారని కార్యకర్తలకు ధ్వజమెత్తారు.
అభివృద్ధి ఏమీ జరగలేదని చెప్పి నువ్వు అనడం జరిగింది. కానీ ఇక్కడ జరిగింది మల్లవరంతో పని జరుగుతున్నాయి. అలాగే తాళ్ళూరు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ గతంలో దాన్ని 5 సంవత్సరాల్లో నిర్వహణ చేస్తే దాన్ని జ్యోతుల నెహ్రూ గారు మళ్ళీ దాన్ని మళ్ళీ చేయించి ఇప్పుడు దాన్ని తాళ్ళూరు ఎత్తిపోతల పథకాన్ని మళ్ళీ స్టార్ట్ చేసి పని చేయడం జరుగుతుంది. అలాగే మామిడాడ ఎత్తిపోతల పథకాన్ని కూడా మొన్న నిమ్మల రామనాయుడు గారు వచ్చి దాన్ని శంకుస్థాపన చేసి వర్క్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అవన్నీ నీ కళ్ళకి కనపడతలేదేమో ఒకసారి చూసుకో సూర్యచంద్ర. అంతేకాకుండా జగ్గంపేటలో అభివృద్ధి కోసం నువ్వు అడగాలి అది ఇది అని చెప్తున్నావు. జ్యోతుల నెహ్రూ గారికి నువ్వు నేర్పి అంతటి వాడేం కాదు. నువ్వు జ్యోతుల నెహ్రూ గారు ఏ విధంగా చేయాలో, ఆయన ఏ విధంగా అడగాలో అవన్నీ కూడా ఆయన తెలుసు. ఇంచేతంటే గతంలో అభివృద్ధి అంటేనే జ్యోతుల నెహ్రూ జగ్గంపేటకి. అందులోని పుష్కర ఎత్తిపోతల పథకం తెచ్చి అనేక రకాల ఎత్తిపోతల పథకాలు తెచ్చిన
లేదా చూడలేదు అతనికి అన్ని తెలుసు. ఎందుకంటే అతను ఎమ్మెల్యే, జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అతను సర్పంచ్ గా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గాన్ని ఎన్ని నిధులు తెచ్చాడు, ఆ గ్రామంలో ఎన్ని సిమెంట్ రోడ్లు పోసుకున్నాడు, ఎంత అభివృద్ధి చేశాడు. జ్యోతుల నెహ్రూ అంటే అభివృద్ధి ప్రదాత అని చెప్పేసి అతని నోటితో అతనే పొగిడినటువంటి గత సందర్భాలు కూడా ఉన్నాయి.